కోటీశ్వర్లు అవ్వడానికి పుష్పలో అల్లు అర్జున్ లెక్క ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేయాల్సిన అవసరం లేకుండా ఎర్రచందనం పంటలో ఇన్వెస్ట్ చేస్తే చాలు బాబాయ్, కోటీశ్వర్లు అవ్వచ్చు. ఒక ఎకరాకు 32 లక్షల పెట్టుబడితో 12 సంవత్సరాల కాల వ్యవధిలో 420 మొక్కలైతే కొనుగోలు చేయొచ్చు బాబాయ్. 2015 జీవో ప్రకారం మొక్క మానేంత వరకు సి గ్రేడ్ వచ్చినా మీరు పెట్టిన 32 లక్షలకు సుమారు 4 కోట్ల ప్రాఫిట్ అయితే పొందొచ్చు బాబాయ్. అర ఎకరం తీసుకోవాలంటే 16 లక్షలకు 210 మొక్కలు, 22 సెంట్లకు వచ్చేసి 8,45,000కి 100 మొక్కలు, 11 సెంట్లకి 4,45,000కి 50 మొక్కలతో పాటు భూమిని కూడా ఫుల్ రిజిస్టర్ చేసిస్తున్నారు బాబాయ్. బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే బంగారం అప్ అండ్ డౌన్ అవుతుంది, కానీ బంగారం కంటే ఎన్నో రేట్లు లాభాన్ని తెచ్చిపెట్టేదే ఈ ఎర్రచందనం ప్రాజెక్టు బాబాయ్. చెట్టు పెద్దగా అయ్యే కొద్దీ సైడ్ కొమ్మలు నరికి కొమ్మల ద్వారా వచ్చిన లాభాన్ని కూడా ప్రతి సంవత్సరం మన అకౌంట్ లోనే వేస్తారు. ఇంత లాంగ్ టర్మ్ లో ఇంత లాభం బయట ఏ బిజినెస్ కూడా ఇవ్వలేదు బాబాయ్. మన ఎస్ఎస్సి వాళ్ళు 6 సంవత్సరాల్లో 19 వెంచర్లు అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారు. 20వ వెంచర్ వచ్చేసి పట్టాభి రామాపురం కనిగిరి హైవే మార్గంలో మొదలు పెట్టారు. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ పొందొచ్చు బాబాయ్.